Now I call upon Ravinder Reddy sir, Executive Engineer.
అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా ఎంతో హ్యాపీ. కొంత మనం కూడా ఈ పెద్దల నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం ఈ రిటైర్ అయిపోతున్న పెద్దలు, చీఫ్ ఇంజనీర్స్ కానీ మనకంటే ముందు తరం వారి నుంచి డెఫినెట్గా మనం కొంత నేర్చుకొని మార్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అవును, మనది ఒక జాబ్, మనకి ఇంజనీర్స్ జాయిన్ అయినప్పుడు కొంత టెన్షన్ లైఫే, చాలా టెన్సిబుల్ లైఫే. ఏ రోజు ఏ సమస్య వచ్చి పడుతుందో తెలియదు, ఏ రోజు ఏ రిపోర్ట్ అడుగుతారో తెలియదు. ఓ నైట్ ఇంటికి పోయిన తర్వాత మనకు ప్రశాంతత ఉండదు చాలా వరకు. ఈవెన్ చీఫ్ ఇంజనీర్ స్టేజ్లో కానీ, ఇంకా హయ్యర్ స్టేజ్లో కానీ, కింది స్టేజ్లో కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక రిపోర్టు, ఏదో ఒకటి టెన్షన్ తోటి వెళ్తుంటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు ప్రశాంతంగా ఉంటాం అనేది ఉండదు. అయినప్పటికీ సార్ దగ్గర మనం అందరూ ఇప్పుడు ఎంతోమంది వక్తలు మాట్లాడినటువంటి దాన్ని బట్టి చూస్తుంటే సారు చాలా హ్యాపీగా ఒక జాబ్ను చాలా ఈజీగా టేకప్ చేసిన, అది కూడా మనం సార్ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఉంది. పర్సనల్గా నేను సార్ దగ్గర అతి కొద్ది రోజులు మాత్రమే నల్గొండలో ఉన్నప్పుడు నేను జేఈగా పనిచేశాను సార్ దగ్గర, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా. సార్ అప్పుడు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పనిచేశారు. సార్ ఏది చేసినా యూనిక్నెస్ ఉండేది అందులో. సార్ ఫస్ట్ నేను చూసింది, అబ్జర్వ్ చేసింది అంటే uniqueness, something should be different. అందరు చేసింది రొటీన్గా చేయకూడదు, మనం something we should think differently. నాకు ఒక టాస్క్ ఇచ్చారు, మేమంతా WTP అక్కడ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఒక సెక్యూరిటీ పోస్ట్, నాకు బాగా గుర్తు, ఒక security post, normal security post కూడా కట్టకూడదా, మనం డిఫరెంట్గా ఆలోచించాలి, థింక్ చేయాలా, సమ్ యూనిక్నెస్ ఉండాలి అంటే సింగిల్ పోస్ట్ మీద కట్టించారు. నాకు భయం అవుతుంది అప్పుడు. నేను చేయను, అక్కడ సింగిల్ పోస్ట్ మీద కడితే అది ఉంటుందా, అది ఎక్కడ కింద పడిపోతుందో. సింగిల్ పోస్ట్లో డిజైన్ చేయడం చాలా కష్టం. సింగిల్ పోస్ట్ సింగిల్ ఫూటింగ్ మీద ఒక 5-6 ఫీట్, ఆల్మోస్ట్ 8 ఫీట్ ఎబో కట్టామనుకుంటా సార్. 8 ఫీట్ కడితే ఉంటుందా, పడిపోతుందా సింగిల్ పోస్ట్ తోటి, భయమే అది కూడా. కానీ సార్ ఇచ్చిన ధైర్యంతో మేము సక్సెస్ఫుల్గా అది కట్టించి ఒక యూనిక్నెస్ ఆ రోజు ప్రూవ్ చేశాము సారు. ఇంకా మీరు చాలా సార్ గురించి చెప్పుకోకపోతే, ఇప్పుడు మీరు జనరల్గా సార్ స్పీచ్ ఇస్తుంటారు, మీరు ఈ ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డే కానీ మీరు స్పీచ్ చూసి యూనిక్నెస్ ఉంటుంది. సార్ ఒక కొత్త టాపిక్ పట్టుకొస్తారు మన ముందుకి, ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చి మాట్లాడతారు, అందరిలాగా కాకుండా ఒక సంథింగ్ న్యూ. మాకు ఒక గ్రూప్ కూడా పెట్టారు మన దగ్గర రెన్యూవబుల్ ఎనర్జీ మీద. సార్ ఒక యూనిక్నెస్, సంథింగ్ న్యూ. మనం ఇంజనీర్స్ అయ్యుండి డెఫినెట్గా కొంత మార్పు అనేది తీసుకురావాలనే ఆలోచనతోటి ఈ సోలార్ ఎనర్జీ మీద కూడా సార్ చాలా కాంపెయిన్ చేశారు. దాని మీద ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టాడు సారు. మేమందరం కూడా మీతోటి ఇన్స్పిరేషన్ తీసుకుంటాం సార్. డెఫినెట్గా మీ అనుభవాలు మాకు ఎప్పటికీ అవసరమే సార్. మీరు ఎప్పటికీ మాకు షేర్ చేస్తుండాలి. మీరు సోషల్ మీడియాలో కూడా ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి సార్. మీ అనుభవాలను కానీ మీ దగ్గర నుంచి ఇంకా మీరు నేర్చుకోవాల్సి ఉంది సార్. మీ యొక్క శేష జీవితాన్ని హ్యాపీగా గడపాలి సార్. మీ ఫ్యామిలీతోటి అందరితోటి కూడా, మా అందరితోటి కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.